అందరికీ నమస్కారాలండి. అది జిన్నూరు గ్రామం. నా పేరు దండు వెంకట గోపకృష్ణరాజు. మా జిన్నూరుకి ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చాక మా బ్రిడ్జి బ్రిటిష్ కాలంలో వేసిన మెయిన్ కాలువ బ్రిడ్జి మీద బ్రిటిష్ కాలం వేసింది. ఈ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఉషారాణి గారు ఉండగా కొత్త బ్రిడ్జికి శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా దానికి పని ఆగిపోయి కాంట్రాక్టర్దారుడు పని చేయక ఈ పాత బ్రిడ్జి మించి జనాలు అయ్యి వెళ్తాం వల్ల స్కూళ్ళు బస్సులు అన్నీ పెరిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే బ్రిడ్జి కూడా ఎప్పుడు పడిపోతుందో అనే భయాందోళనలో తల్లిదండ్రులు, వ్యాపారస్తులు, రైతులు అందరూ కూడా చాలా భయపడుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మనకి దేవుళ్ళు లాంటి రామానాయుడు గారు వచ్చాక జిన్నూరు మా గ్రామస్తులు అందరూ వెళ్ళి ఆయన్ని కలటం జరిగింది. వెంటనే ఆయన స్పందించి అక్కడ ఉన్న బ్రిడ్జికి సంబంధించిన వాళ్ళతోటి, అలాగే వాటర్ చెరువు బాగోలేదంటే వాటర్ దాని గురించి కూడా వెంటనే స్పందించి ఆయన చెప్తాం జరిగింది. అలాగే రెండో రోజున ఆయన ఎంత బిజీగా ఉన్నా ఒక నాయకుడు మర్చిపోకుండా వెంటనే జిన్నూరు వచ్చి ఒక మినిస్టర్ హోదాలో ఉండి ఫోన్ చేసి నేను ఇలా జిన్నూరు వచ్చాను రండి అని చెప్తే గమ్ముని వెళ్ళిన వెంటనే ఆయన వచ్చి బ్రిడ్జీలు కులా చెరువులని పరిశీలించి సుమారు 2,50,00,000 దాకా కులా చెరువు కానీ బ్రిడ్జి కానీ వెంటనే దాన్ని ప్రకటించడం జరిగింది. మాకు ఎంతో గ్రామం ప్రజలు ఎంతో సంతోషంతో ఆనందపడ్డాము. ఆ బ్రిడ్జి ఈయన లేకపోతే కనీసం ఒక తట్ట మట్టి కూడా, తట్ట గ్రావెల్ కూడా వేసేవాళ్ళు లేరు. అవి వచ్చిన కాడి నుంచి ఆ పని జరుగుతాం వల్ల మా అంతా హ్యాపీగా ఉన్నాము. ఇటువంటి నాయకుడు మనకే నియోజకవర్గానికి దొరుకుతాం చాలా అదృష్టం. ఈ రామానాయుడు గారి చేతుల మీద మా బ్రిడ్జి పని అవుతుందని ఆ ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నాము. ఆయన వచ్చి చూసి వెళ్ళినందుకు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందరూనే జిన్నూరు గ్రామ ప్రజలందరూ ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటాము, ఎప్పుడూ ఆయన వెనకాల ఉంటాము. చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు కూడా ఈ పనితనాన్ని బట్టి ఏమున్నా సరే, ఎంత పని ఉన్నా సరే రామానాయుడు గారితో ఆలోచించి ఆయన కూడా ముందుకెళ్తూ ఉంటారు. ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా రామానాయుడు గారు ఎలా కష్టపడుతున్నారో అలా కష్టపడాలనుకుంటారు. కానీ ఈయన 24 గంటలకి నా దృష్టిలో ఒక 5 గంటలు పడుకుంటారేమో అనుకుంటున్నాను. ఆ కన గంటలని కష్టం. పొద్దున్న ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, శనివారం ఆదివారం ప్రజల్లో ఉండాలి ఇక్కడ నియోజకవర్గంలోని. వెంటనే మళ్ళీ ఎంత బిజీ ఉన్నా మళ్ళీ విజయవాడ వెళ్ళాలి. ఇటువంటి నాయకుడు మన నియోజకవర్గంలో దొరుకుతాం మన ప్రజలకు చాలా ఎంతో సంతోషకర కారణం.
ఇలాగే మా జిన్నూరుపాలెం గ్రామానికి కూడా మొన్న వచ్చారైనా, నేను మొన్న వీడియోలు చూడటం జరిగింది. ఆ జిన్నూరుపాలెం గ్రామ ప్రజలు పిల్లలు స్కూల్కి వస్తాం కానీ, అలాగే మహిళలు హాస్పిటల్కి వెళ్ళాలన్నా, రైతు పనులకి వెళ్ళాలన్నా ఆ రోడ్డు సుమారు 10 సంవత్సరాల నుంచి చాలా దారుణంగా ఉంది. ఆ మధ్యకాలంలో కొన్ని రిపేర్లు చేశారు తప్ప కానీ దాన్ని ఎవడో ఇన్ని సంవత్సరాలు ఎవరు పట్టించుకోవడం జరగలేదు. మొన్న వెళ్ళి అమ్మ నేను ఉన్నాను, ఇంత ఇబ్బంది ఉన్నా మీకు ఈ రోడ్లు వేస్తున్నామా అని చెప్పి వాళ్ళని కూడా పాప జిన్నూరు గ్రామ ప్రజలకి ఒక విముక్తి కల్పించారు ఈయన. ఈయనకి ఇటువంటి నాయకుడికి మా జిన్నూరు గ్రామం తరఫున మేము చేతులెట్టి మరీ మరీ ఆయనకి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి నాయకుడు దొరుకుతాం మాకు అదృష్టం. రామానాయుడు గారికి నాకు ప్రత్యేకించి నా ధన్యవాదాలు.